అందరికీ నమస్కారం. నా పేరు Srikanth. Journey with Srikanth YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము తెలంగాణలో అచ్చంపేటకు దగ్గరలో గల శ్రీ ఉమామహేశ్వర దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా ప్రసిద్ధి చెందింది. మొదట శ్రీ ఉమామహేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాత శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకుంటే పూర్తి యాత్రాఫలం దక్కుతుందని పెద్దల వాక్కు. parvati devi శివుడే తన భర్తగా కావాలని తపస్సు చేసిన ప్రదేశం కావున ఈ స్థలానికి ఉమామహేశ్వర దేవాలయం అని పిలుస్తారు. ఇక్కడి ప్రధాన ఆలయము రెండవ శతాబ్దానికి చెందినదిగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి వాతావరణం కొండా కోనలతో, పచ్చని చెట్లతో ఆహ్లాదంగా ఉంది. ఈ దేవాలయం హైదరాబాదు నుండి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఉదయం కారులో బయలుదేరి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ పద్నాలుగు నుండి దారి మధ్యలో ఉన్న కడ్తల్ మైసగండి అమ్మవారిని దర్శించుకున్నాము. srisailam వెళ్లే దారిలో డిండి దాటిన తర్వాత srisailam ఘాట్ రోడ్డు ప్రారంభానికి ఐదు కిలోమీటర్ల ముందట కుడివైపున మనకు ఉమామహేశ్వర దేవాలయానికి వెళ్ళే కమాన్ ఉంటుంది. ఆ కమాన్ నుండి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఆలయానికి చేరుకున్నాము. కమాన్ దాటిన తర్వాత ఫారెస్ట్లో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ ప్లాస్టిక్ రేపర్స్ కానీ, వస్తువులు కానీ, ప్లేట్లు కానీ అలో చేయరు. టూ వీలర్, త్రీ వీలర్కి యాభై రూపాయలు, ఫోర్ వీలర్కి అరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. దేవాలయం దగ్గర వరకు రోడ్డు మార్గం కలదు. అక్కడే కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ ప్రదేశం దర్శించడానికి జూన్ నుండి అక్టోబర్ వరకు మంచి సమయం. వర్షాకాలం అవడం వల్ల చెట్లు పచ్చదనంతో ప్రదేశం చాలా మనోహరంగా ఉంది. ట్రెక్కింగ్ చేసే వాళ్లకు, ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు, యూట్యూబర్స్కి అందరికీ చాలా బాగుంటుంది. ఇది ప్రధాన దేవాలయం. ముందుగా మనము ప్రధాన దేవాలయం దాటి పాప వినాశనం అనే చోటుకి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ కొండల పైనున్న చెట్లను తాకుతూ, గుట్టలను తాకుతూ వచ్చే నీటి ధార ఒక చిన్న గుండంలో ఉంటుంది. ఆ నీటిని ఉపయోగించి స్వామివారిని, అమ్మవారిని, గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేసుకోవచ్చు. ఎన్నో ఔషధ మొక్కలను తగులుతూ వచ్చిన నీరు అవడం వల్ల నీరు చాలా స్వచ్ఛంగా, రుచికరంగా ఉంది. అభిషేకం చేసిన నీటిని ప్రసాదంగా స్వీకరించాము.
పాపనాశనము దగ్గర అభిషేకము పూర్తి చేసుకున్న తర్వాత ప్రధాన ఆలయానికి వచ్చాము. ప్రధాన ఆలయం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దర్శించుకుని దర్శనం కోసం గుడిలోకి ఎంటర్ అయ్యాక మొదట గణపతిని, తర్వాత ఉమామహేశ్వరుని, ఆ తర్వాత స్వామివారిని శివయ్యను దర్శించుకుని ఆ పక్కనే ఉన్న మహిషాసుర మర్దిని అమ్మవారిని దర్శించుకున్నాము. ఆ పక్కనే ఉన్న ఉత్సవమూర్తులు పార్వతీ పరమేశ్వరుని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చే ముందు గంభీరమైన నంది విగ్రహం ఉంది. గుడి ఉదయం నుండి సాయంత్రం వరకు తెరిచే ఉంటుంది. క్లోజింగ్ టైమింగ్స్ ఏమీ లేవు. ధర్మ దర్శనానికి పది రూపాయలు, ప్రత్యేక దర్శనానికి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా అర్చన చేసుకోవాలంటే యాభై రూపాయలు. అలాగే ఇక్కడ నిర్వహించే సత్యనారాయణ వ్రతం చేసుకోవాలంటే మూడు వందల రూపాయలు. ఈ క్షేత్రంలో ప్రసిద్ధమైనటువంటి ఉమామహేశ్వర వ్రతం చేసుకోవడానికి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సత్యనారాయణ వ్రతము మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. వ్రతానికి కావాల్సిన పీట, పటం మాత్రమే దేవాలయం వారు ఇస్తారు. మిగతా పూజా సామాగ్రి అంతా మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది, గమనించగలరు. ఇవి కాకుండా ఇక్కడ ఇంకా వీరభద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, యోగు యోగలింగము, నాగులు, ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఇదే యోగలింగము, ఇది నాగులు. ఒక గుహ ఉంది. ఇది srisailamకి వెళుతుందని అంటున్నారు. ఇక్కడ ఇవి స్వామివారి పాదాలు. ఇక్కడ ఉన్న ఒక మంచి విషయము, ప్రతినిత్యము అన్నదానం జరుగుతుంది. మూడు వందల అరవై అరవై ఐదు రోజులు అన్నదానం ఉంటుంది. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు మాత్రమే. భోజనం తయారు చేసే పద్ధతి కానీ వడ్డించే పద్ధతి కానీ చాలా బాగుంది. వంటలు కట్టెల పొయ్యి మీదనే వండుతున్నారు. భోజనాన్ని వడ్డించే ప్లేట్లు కూడా స్టీల్ ప్లేట్లు. భోజనం చాలా రుచికరంగా ఉంది. భోజనం చేసిన తర్వాత మన ప్లేట్లు మనమే కడిగి అక్కడ పెట్టాలి. అన్నదానంకు డొనేషన్ చేయాలనుకునే వాళ్ళు డీటెయిల్స్ వీడియోలో ఉన్నవి చూడగలరు. డైరెక్ట్గా కూడా అక్కడే మనీ పే చేసి రిసిప్ట్ తీసుకోవచ్చు. రాత్రిపూట బస చేయడానికి ఇక్కడ వసతి లేదు, గమనించగలరు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి. తినుబండారాలతో కానీ పిల్లలతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండగలరు. అలాగే ఇక్కడ చిత్ర విచిత్రమైన కొన్ని పురుగులు ఉన్నాయి. పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోగలరు. ఇంకా లొకేషను హైదరాబాద్ నుండి ఎలా వెళ్ళాలనే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నవి చూసుకోగలరు.